ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో బీసీ బంద్ సందర్భంగా రాజకీయ ఉత్కంఠ నెలకొంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బీజేపీ నేతలు తీవ్రంగా స్పందించారు. సత్తుపల్లి బీజేపీ ఆఫీసులో జరిగిన ప్రెస్ మీట్లో ఖమ్మం బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు మాట్లాడుతూ రెండు సంవత్సరాల పాలనలోనే కాంగ్రెస్ పార్టీ వైఫల్యం బహిర్గతమైంది. ప్రజలలో వ్యతిరేకత పెరిగిపోతుంది. బీసీల హక్కుల కోసం ప్రశాంతంగా బంద్ నిర్వహించిన బీజేపీ కార్యకర్తలపై కాంగ్రెస్ పార్టీ కావాలనే దాడులు చేయించిందని మేము ఖండిస్తున్నామన్నారు. కాంగ్రెస్ నేత కమల్ పాషా రెండు సంవత్సరాల్లో తన ఆర్థిక పరిస్థితి ఎలా మారిందో ప్రజలకు చెబుదాం. బీజేపీ కార్యకర్తలపై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలపై కేసులు నమోదు చేయకపోతే దీపావళి పండుగ సందర్భంగా బంద్ చేపడతామని స్పష్టం చేశారు.
నిన్న జరిగిన ఘటన కాంగ్రెస్ పూర్తి వైఫల్యానికి నిదర్శనం. వారు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం దాంట్లో విఫలమయ్యారు కాబట్టి వారికి వ్యతిరేకంగా బీసీ సంఘాలన్నీ ఏకమై బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్కు సహకరించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు, మంత్రులు తట్టుకోలేకపోయారు. రెండు సంవత్సరాల కాలంలోనే మా పరిపాలన పైన ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతుందనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో అఖిలపక్షం అందరూ కలిసి బంద్లో పాల్గొనాలని మొన్న నైట్ వరకు కూడా చర్చలు జరిగిన సందర్భంలో స్థానిక ముగ్గురు మంత్రులు బీజేపీని బంద్లో కలిసి పాల్గొనవద్దని వాళ్ళ బీసీ సంఘ నాయకులకి హెచ్చరికలు పంపించిన నేపథ్యంలో మేము సొంతంగా చేసుకుంటామని వాళ్ళు మీరు మాలో కలవద్దు, మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లాలో బీసీ బంద్లో ఒంటరిగానే పాల్గొంది బీసీ సోదరులకు మద్దతుగా. అంటే భారతీయ జనతా పార్టీని చూసి ఖమ్మంలో కాంగ్రెస్ నాయకులు, మంత్రులు భయపడుతున్నారు అనే దానికి ఇది నిదర్శనం. ఇదంతా తట్టుకోలేక సత్తుపల్లి పట్టణంలో బీసీ సోదరులకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవటంలో విఫలమైన సందర్భంగా బంద్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల పైన కావాలని ప్లాన్ చేసి కాపుగాసి ఘర్షణకు దిగి దాంట్లో దాడులకు పాల్పడ్డారు. అన్ని పక్షాలు బంద్ చేస్తున్నాయి, నువ్వెవరు అడగటానికి? మీరు